ఎన్ని మారినా కొన్ని మారవు. నిజమైన ప్రేమలు, స్వచ్ఛమైన స్నేహాలు. సంతోషం ఎక్కడో వెతుక్కునే వంద నోటు కాదు, డాలరు కాదు, అది మన పక్కనే ఉంటుంది. ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే వస్తు మార్పిడి లాంటిది. మనం చేసే పని జనం మెచ్చుకోనక్కర్లేదు, భగవంతుడు మెచ్చుకోవాలి. జీవితంలో ఏది సులభంగా సాధ్యం కాదు, కానీ ప్రయత్నిస్తే ఏది కష్టం కాదు. మనసుంటే మార్గం ఉంటుంది. కష్టమైన ఇష్టంతో చేస్తే కష్టం కష్టం అనిపించదు. చేసే పని ఇష్టంగా చేయండి. మాట్లాడే ప్రతి మాట ఆత్మీయంగా మాట్లాడండి. అప్పుడు కానివారు కూడా మనవారే అవుతారు. మనల్ని అభిమానించే ఆత్మీయులే అవుతారు.